మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ధరణిని అడ్డం పెట్టుకుని గత ప్రభుత్వం భూములను దోచేసిందని మంత్రి పొంగులేటి ఆరోపించారు. ఈ క్రమంలోనే ధరణి పోర్టల్ ను ప్రక్షాళన చేస్తామని చెప్పారు. అందులోని తప్పులను సరిదిద్దుతామని పేర్కొన్నారు. ధరణిని ప్రభుత్వ ఆస్తులు, సామాన్యుల ఆస్తికి రక్షణగా ఉండేలా తీర్చిదిద్దుతామని తెలిపారు. అధికారంతో విర్రవీగిన బీఆర్ఎస్ ను ప్రజలు బంగాళాఖాతంలో పడేశారన్నారు. ప్రభుత్వం కక్షపూరితంగా ఉండదన్న పొంగులేటి తప్పు చేస్తే మాత్రం ఎవరినీ వదిలిపెట్టమని హెచ్చరించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.